Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ 26. ఆరుష్ బాలా దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న కర్ర తీసుకొని పిచ్చ కొట్టుడు కొట్టాడు. ఆరుష్ మనుషులు ఇచ్చిన కోటింగ్కు అంతకుముందు ఆరుష్ చేతులు విరవడం, ఇప్పుడు మళ్ళీ ఆరుష్ కొట్టిన దెబ్బలకు నరకం ఇలా ఉంటుందా అనిపించింది బాలాకు. అసలు ఆరుష్కు కోపం తగ్గటం లేదు. వారిని అక్కడే చంపేయాలి అని అనిపిస్తుంది. కానీ చంపితే ఒక్క దెబ్బకు చచ్చిపోతాడు. అలా జరగకూడదు. బతికున్నంతకాలం నయని మీద చెయ్యి ఎందుకు వేశానా అని ప్రతిక్షణం అనిపించాలి అని డిసైడ్ అయ్యాడు. బ్లడ్ పోకుండా మాత్రమే కట్లు కట్టమని చెప్పి పెయిన్ కిల్లర్స్ ఇవ్వద్దు అని, నొప్పి తెలియాలి అని చెప్పి వెళ్ళాడు ఆరుష్. ఇక ఆరుష్ లోపలికి వెళ్ళేసరికి నయని ఇంకా పడుకునే ఉంది. సార్, మేడంకు ఫీవర్గా ఉంది అని చెప్పి నర్స్ డాక్టర్ ఇచ్చిన టాబ్లెట్ వేయబోతుంటే నయనిని లేపి తనకు ఆనిపించుకొని సపోర్ట్గా కూర్చున్నాడు ఆరుష్. టాబ్లెట్ వేసి డ్రెస్ చేంజ్ చేయమని చెప్పాడు ఆరుష్. సార్, డ్రెస్ చేంజ్ చేస్తే ఇప్పుడు డ్రెస్సింగ్ చేసినవి డిస్టర్బ్ అవుతాయి సార్ అని చెప్పింది ఆవిడ. అయితే ఆ రూమ్ కొంచెం స్పేసియస్గానే ఉన్నా తానుంటే నర్స్ ఇబ్బంది పడతారు అని అక్కడ ఉండాలి అని ఉన్నా కూడా సరే అని ఆరుష్ బయటకు వెళ్ళబోతుంటే, మీరుండండి సార్, నేను రూమ్ బయట చైర్లో కూర్చొని వెయిట్ చేస్తా అని చెప్పి వెళ్ళిపోయింది ఆ నర్స్. ఆవిడ వెళ్ళాక అంతకుముందే బెడ్ మొత్తం దులిపినా పైన నుండి వేలాడుతున్న పువ్వులు చూసి, ఆ రూమ్ గోడలకి అంటించిన ఫ్లవర్స్ అవి చూసి, పక్కన పడుకొని ఉన్న నయని వైపు చూసి, ఇలా జరగకపోయి ఉంటే నన్ను యాక్సెప్ట్ చేస్తావా నయని అనుకొని తన ఫేస్ మీద ఉన్న దెబ్బలు చూసి I'm sorry అనుకొని తన బాడీ టెంపరేచర్ చెక్ చేస్తూ ఉన్నాడు. కొంచెం సేపటికి నర్స్ వచ్చి చెక్ చేసి, టాబ్లెట్ వేశాం కదా సార్, టెంపరేచర్ తగ్గింది, మీరు కూడా రెస్ట్ తీసుకోండి అని చెప్పి వెళ్ళిపోయింది నర్స్. అక్కడే ఆ మంచం మీద నయనిని చూస్తూ అలానే నిద్రలోకి జారుకున్నాడు ఆరుష్. ఆ రోజు రాత్రి ఆరుష్ ఇంటికి రీచ్ అయ్యే వరకు ఫాలో అప్ చేయించారు రమేష్ గారు. ఆరుష్ ఇంటికి వెళ్ళాడు అని తెలిసి ఇంకా ఫోన్ చేయలేదు. ఆ రోజే వాళ్ళు కొత్త లైఫ్ స్టార్ట్ చేయకపోయినా ఒక రూమ్లో ఉంటారు, అట్లీస్ట్ కొంచెం ఫ్రీగా మాట్లాడితే రేపు కలిసి ఉండటానికి అవకాశం ఉంటుంది అని రమేష్ గౌతమి గార్ల ఆశ అంతే. ఇక పొద్దున్నే అప్పటికి ఇంకా లాస్య లేవకపోవడంతో మిగతా ముగ్గురు లాన్లో కూర్చొని కాఫీ తాగుతూ మాట్లాడుతూ ఉన్నారు. ఈలోపు వాళ్ళ సెక్యూరిటీ చీఫ్ వచ్చి గుడ్ మార్నింగ్ చెప్పి, నైట్ ఏదో ఇష్యూ అయ్యింది అని ఆరుష్ సార్ మిమ్మల్ని రమ్మని చెప్పారు అని చెప్పాడు. ఇష్యూ ఏంటి అని రమేష్ గారు కంగారుగా అడిగితే, ఇంటిమేషన్ లేదు సార్, జస్ట్ రమ్మని చెప్పారు అంతే అని చెప్పి, లాస్యను తీసుకొని రావద్దు అని కూడా చెప్పారు సార్ అన్నాడు సెక్యూరిటీ. అసలు ఏమైంది అని అందరూ కంగారు పడి అందరూ వెళ్తే లాస్య ఒక్కతే ఎలా ఉంటుంది అని. ఇంకొకటి వాళ్లకు లాస్య అలవాటైనా ఒక్కతే అంత పెద్ద బంగ్లాలో ఉండలేదు, కానీ తనను తీసుకుని రావద్దు అని చెప్పారు అని ఇంకా ఆలోచించి పద్మగారికి ఫోన్ చేశారు. పొద్దున్నే వచ్చిన ఫోన్ కాల్తో ఆవిడ కంగారు పడితే కొంచెం తొందరగా వచ్చి లాస్యకు తోడుగా ఉండమని చెప్పారు. ఆ మాటకు పద్మగారు సరే అని చెప్పి సుధీర్ గారికి ఇంకా సరయుకు చెప్పారు, ఇలా లాస్య దగ్గరకు వెళ్తున్నా అని. అయితే ఈ గ్యాప్లో సరయు కొంచెం మారింది. అంటే ఆరుష్ను మర్చిపోయి మూవ్ అయిపోలేదు, కానీ ఆరుష్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అని మాత్రం డిసైడ్ అయ్యింది. ధ్రువతో లైఫ్ షేర్ చేసుకోవాలి అని అనుకోవడం లేదు, కానీ తన లైఫ్లో ఆరుష్ ఉండాలి అని కూడా అనుకోవడం లేదు. నయని భర్త ఆరుష్ అని ఆరుష్ గుర్తొచ్చినప్పుడల్లా తనకు తానే చెప్పుకుంటుంది సరయు. అలా అనుకున్నప్పుడు బాధకు కళ్ళల్లో నీళ్లు తిరిగినా అదే నిజం అని మనసుకు చెప్పుకుంటూ తనను తాను ఏమార్చుకుంటూ ఉంది సరయు. ధ్రువకు కూడా తనలో మార్పు స్పష్టంగా అర్థమైంది. తనను యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా తన లైఫ్లో ముందుకు వెళ్తే చాలు అని అనుకున్నాడు ముందు నుండి. తనతో లేకపోయినా పర్లేదు, చూస్తూ బతికేద్దాం అనుకున్న వాడికి తనతో ఉంటుంది ఎప్పటికైనా అన్న చిన్న హోప్ చాలు. ఆ రోజు ఇక లాస్య దగ్గరకు వెళ్తున్నాను అని పద్మగారు చెప్పి వెళ్ళిపోయాక అసలు అక్కడ ఏమవుతుంది, లాస్య ఎందుకు ఇక్కడ ఉంది అని ఆలోచిస్తూ ఉంది సరయు. ఆరుష్ వాళ్ళు ఎక్కడో ఉన్నారని తెలుసు, కానీ ఎంత ప్రయత్నించినా ఎక్కడున్నారో తనకు తెలియలేదు. తెలియలేదు అనే కన్నా తెలియనివ్వలేదు ఎవరు. ఇక లాస్య గుర్తు రాగానే ఒకసారి బంగ్లాకు వెళ్ళాలి అనిపించింది సరయుకి. ఆ రోజు వచ్చేసిన తర్వాత ఇంతవరకు వెళ్ళలేదు. అక్కడికి తిరిగి వెళ్ళాలి అనిపించలేదు. ఆరుష్ లేకుండా ఎవరికోసం వెళ్ళాలి అన్నట్లు వెళ్లకుండా ఉండిపోయింది సరయు. కానీ ఈరోజు ఎందుకో వెళ్ళాలి అనిపించింది. రోజులాగానే తనని పిక్ చేసుకోవడానికి వచ్చిన ధ్రువను చూసి కారెక్కి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అని చెప్పింది. ఇంతకాలం లేనిది ఇప్పుడెందుకు అక్కడికి సడన్గా? ఆరుష్ ఏమైనా వచ్చాడా? ఒకవేళ వస్తే అత్త చెప్పేది కదా, మరెందుకు అనుకున్నాడు ధ్రువ మనసులో. కానీ ఎలానో వెళ్ళాక చూస్తాంగా అని గమ్మునున్నాడు. తన ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసి నేనెందుకు అక్కడికి వెళ్తున్నానో అడగవా ధ్రువ అంది సరయు. వెళ్తే తెలుస్తుంది కదా అని చెప్పి ధ్రువ డ్రైవ్ చేస్తుంటే, ధ్రువ నేను ఇప్పుడు కూడా ఆరుష్ దగ్గరకు వెళ్ళిపోతే, I mean నేను ఇంకా తనను లవ్ చేసి నయని వద్దు అని తన లైఫ్లోకి వెళితే, లేకపోతే నయనిని దూరం చేసి తన ప్లేస్ తీసుకుంటే, ఇవన్నీ కాకపోతే నయనితో పాటు నేను కూడా బావతో అని సరయు చెప్పబోతుంటే ధ్రువ సీరియస్గా చూడడంతో అర్థమైంది. ఒకవేళ అలా ఏమైనా అయితే ఏం చేస్తావు అంది సరయు. ఆ మాటకు ధ్రువ నవ్వి తన వైపు చూసి, నాకు నువ్వేంటి అని తెలుసు, ఆరుష్ ఏంటి అని తెలుసు, సో ఇలాంటి పిచ్చి ట్రిక్స్ నా దగ్గర చూపించకు అన్నాడు. ఒకవేళ అని సరయు చెప్పబోతుంటే ఉష్ అని తన లిప్స్ మీద చెయ్యి పెట్టి, నా లవ్ ఏంటి అని నాకు తెలుసు, చిన్నప్పటి నుండి నిన్ను చూస్తున్నా, నువ్వెలాంటి దానివి అని నాకు తెలియదా, పిచ్చి పిచ్చి క్వశ్చన్ అడగకుండా గమ్మునుండు అని చెప్పాడు ధ్రువ.
నా మీద నీకు అంత నమ్మకం ఉందా బావా అని మనసులో అనుకుంది సరియు. తను ధ్రువను బావా అనుకుంది అన్న విషయం సరియు గుర్తించలేదు, ధ్రువకు వినబడలేదు. ఇక రమేష్ గారు వాళ్ళు వచ్చేసరికి ఆరుష్ ఇంకా నిద్రలేవలేదు. అసలు తమను ఎందుకుగా రమ్మన్నాడో అర్థం కాలేదు వాళ్లకు. రమేష్ గారు వచ్చేసరికి హాల్లో నిద్రపోతున్న నర్స్ వీళ్ళని చూసి లేచి నుంచుంది. నర్స్ అక్కడ ఎందుకు ఉంది అని అర్థం కాక చూస్తూ ఉంటే డాడీ వాళ్ళు వచ్చారు అన్న ఫోన్కు నిద్రలేచాడు ఆరుష్. నువ్వెందుకు ఇక్కడున్నావు, రాత్రి ఏం జరిగింది అని గౌతమి వాళ్ళు నర్స్ని అడుగుతుంటే వాళ్ళు అడిగిన క్వశ్చన్కి నర్స్ ఆన్సర్ ఇచ్చేలోపు ఆరుష్ కిందకొచ్చేసి డాడ్ అని పిలిచి నర్స్ని లోపలికి వెళ్ళమని చెప్పాడు. తర్వాత నైట్ జరిగిందంతా వాళ్లకు చెప్పాడు ఆరుష్. జరిగిందంతా విని రమేష్ గారు కోపంగా, ఎక్కడున్నాడు వాడు, ఎన్కౌంటర్ చేపిద్దాం, ఇడియట్, మన ఇంటి అమ్మాయి మీద చెయ్యి వేసే ధైర్యమా వాడికి అని గట్టిగా అన్నారు రమేష్ గారు. ఆయనకు చాలా రేర్గా కోపం వస్తుంది, వస్తే మాత్రం కంట్రోల్ కష్టం. ఆయనను చూసి డాడ్ నేను చూసుకుంటాను, పోలీస్ ఇన్వాల్వ్మెంట్ వద్దు దీనిలో అన్నాడు ఆరుష్. ఆ మాటకు ఇంకా కోపం తగ్గక ఎవడు వాడు అన్నారు ఆయన. ఆ మాటకు ఆరుష్ బాలాకు నయనికి ఉన్న రిలేషన్ చెప్తే ఛీ అన్న వరుస అవుతాడు, వాడికి ఇదేం బుద్ధి అని నేనే మీకు ప్రైవసీ ఉండాలి అని, ఇది చిన్న హౌస్ అని వర్కర్స్ అందరినీ పంపేశాను అని ఫీల్ అయ్యి నయనిని చూడ్డానికి పైకి వెళ్ళారు గౌతమి గారు. అక్కడ నయని పొజిషన్ ఎలా ఉంది అని తెలియదు కాబట్టి నువ్వు చూసాక పిలువు అని చెప్పారు రమేష్ గారు. ఆయన ఇంటెన్షన్ అర్థమయ్యి సరే అన్నారు గౌతమి గారు. రాజేశ్వరి గారు కూడా అన్ని మెట్లు ఎక్కలేక అక్కడే ఆగిపోయారు. అప్పుడే నర్సు వెళ్ళడంతో రూమ్ డోర్ క్లోజ్ చేయకపోవడంతో ఆ రూమ్లోకి వెళ్ళి ఆ డెకరేషన్ చూసి నిట్టూర్చి నయనిని చూస్తే తను ముడుచుకొని పడుకొని ఉంది. తన వంటి మీద ఆరు షర్ట్ ఇంకా కింద పెట్టికోట్ ఉండి దెబ్బలకంతా క్రీమ్ రాసి డ్రెస్సింగ్ చేసి ఉండటంతో అవి బాగా కనబడి దెబ్బలకు వాచిన తన ఫేస్ చూసి బాధగా దగ్గరకు వెళ్ళి తన పక్కన కూర్చొని తన చెయ్యి పట్టుకున్నారు గౌతమి గారు. తన తల నిమురుతూ, నీ పొజిషన్కి ఒక రకంగా కారణం నేనే నయని, నేనే సెక్యూరిటీ అంతా పంపేశాను, మీరు హ్యాపీగా కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి అని అనుకొని ఇలా చేశాను, అంతేకాని ఇంకా ఏం కాదు, I'm so sorry మా అని అన్నారు గౌతమి గారు. నీ పొజిషన్కు కారణమైన వాడిని కన్నా అస్సలు వదిలిపెట్టాడు అనుకున్నారు ఆవిడ. ఈలోపు చిన్నగా కదులుతున్న నయనిని చూసి నర్స్ ఒకసారి టెంపరేచర్ చెక్ చేసి తను లేవడానికి హెల్ప్ చేసింది. ముందు నొప్పులుగా ఉండేసరికి కొంచెం ఇబ్బంది పడి ఎక్కడున్నాను అని చుట్టూ చూసుకొని ముందు కొంచెం అర్థం కాకపోయినా నెమ్మదిగా ముందు రోజు జరిగింది గుర్తుకొచ్చి భయపడిపోయింది నయని. వణుకుతున్న తన మీద చెయ్యి పడేసరికి కంగారు పడి పక్కకు చూస్తే పక్కనే ఉన్న గౌతమి గారిని చూస్తూ ఆవిడను పట్టుకుని గట్టిగా ఏడ్చేసింది నయని.
ఏడుస్తున్న తనను దగ్గరికి తీసుకొని ఏం కాదు, కంగారు పడకు అని ఓదార్చి తనను కంఫర్ట్ చేసి ఫ్రెష్ చేపించి దెబ్బలకు డ్రెస్సింగ్ చేయించి సారీ కట్టించి ఆ రూమ్ మొత్తం క్లీన్ చేపించారు వేరే వాళ్ళతో. నయని పక్క రూమ్కి వెళ్ళిపోతా అని చెప్పి వెళ్ళబోతుంటే నువ్వు నడవకు, ఆ లెగ్ సెట్ అయ్యే వరకు ఇక్కడే ఉండు అన్నారు ఆవిడ. కానీ రాత్రి అని నయని చెప్పలేక ఆగిపోతే జరిగింది వదిలేయ్, ఈ రూమ్లోనే ఉండి రెస్ట్ తీసుకో అని చెప్పి తనకు టిఫిన్ కోసమని గౌతమి గారు కిందికొచ్చి వాళ్ళ దగ్గర కూర్చొని మనీ వస్తుందా అంటే హా అని చెప్పి పైకి చూస్తున్న ఆరుష్ని చూసి ఇప్పుడే లేచింది అన్నారు ఆవిడ. ఆ మాట వినగానే ఫాస్ట్గా మెట్లెక్కి వెళ్ళిపోతున్న ఆరుష్ని చూసి వాళ్ళు ముగ్గురు మొహాలు చూసుకున్నారు. నయని గురించి పడిన బాధలో కూడా ఆరుష్ ఆమె కోసం తాపత్రయపడటం చూసి వాళ్ళు దగ్గర అవుతున్నారు అనుకుని కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారు ముగ్గురు. ఇంతలో మనీ రావడంతో గౌతమి గారు దగ్గరుండి ఫుడ్ ప్రిపేర్ చేపిస్తూ ఉంటే రమేష్ గారు బయటకు వెళ్ళి ఆ సెక్యూరిటీ ఇన్ఛార్జిని పిలిచి వాళ్ళకు గట్టిగా క్లాస్ ఇచ్చారు. రమేష్ గారు టాప్ క్లయింట్ అవ్వడంతో సెక్యూరిటీ ప్రాబ్లం అని బయటకు వస్తే వాళ్ళ ఏజెన్సీకి ప్రాబ్లం అని చాలాసార్లు సారీ చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు. కొంచెం సేపటికి రమేష్ గారు గట్టిగా చెప్పి వేరే బ్యాచ్ను చేంజ్ చేపించి లోపలికొచ్చారు. మరోవైపు లోపలికి వస్తున్న ఆరుష్ని చూసి నయని తల దించేస్తే అక్కడ ఉన్న నర్స్ బయటకు వెళ్ళిపోయింది. తన పక్కన కూర్చోవడానికి ఒక్క నిమిషం ఆలోచించి మళ్ళా కూర్చొని నయని అన్నాడు. ఆ మాటకు నయని తల పైకెత్తి చూస్తే I'm sorry, కొంచెం ముందు రావాల్సింది కానీ అనుకోకుండా లేట్ అయ్యింది అని చెప్పి తన చెయ్యి మీద చెయ్యి వేశాడు ఆరుష్. అప్పటి వరకు ఆపుకున్న ఏడుపు తప్పక ఇంకా ఆరుష్ కాలర్ పట్టుకొని దగ్గరకు లాక్కొని తన గుండెల మీద తలపెట్టి గట్టిగా ఏడుస్తూ మీరెందుకు లేట్గా వచ్చారు, వచ్చింది మీరనుకున్నాను, మీకోసం ఈ రూమ్ అని గట్టిగా ఎక్కిళ్ళు పెడుతూ నాకు చాలా భయంగా అనిపించింది, వాడు వాడు అని గట్టిగా ఏడుస్తూ ఉంది నయని ఎక్కిళ్ళు పెట్టి. తనను తడిపేస్తున్న నయని కన్నీళ్లకు బాధపడి తన తల నిమురుతూ సారీ, నిజంగా సారీ, కావాలి అని కాదు, నిన్న ఈ అరేంజ్మెంట్స్ ఉన్నాయి అని నిజంగా నాకు తెలియదు, ప్రామిస్ అన్నాడు ఆరుష్. ఆ మాటకు ఏమనకుండా ఏడుస్తూనే ఉంది నయని. తన బాధ తగ్గాలి అని ఆరుష్ కూడా తనని డిస్టర్బ్ చేయకుండా ఉన్నాడు. అమ్మ, గ్రాని, డాడ్ వాళ్ళు కింద ఉన్నారు అని చెప్పి నువ్వు రెస్ట్ తీసుకో, డాడ్ వస్తా అన్నారు, గ్రాని స్టెప్స్ ఎక్కడానికి ఇబ్బందే అన్నాడు ఆరుష్ పైకి లేస్తూ. ఆ మాట విని వెళ్తున్న ఆరుష్ చెయ్యి పట్టుకొని నేను కూడా వస్తాను, నాకు రెస్ట్ తీసుకోవాలని లేదు ప్లీజ్ అంది నయని. కానీ నువ్వు నడవలేవు అన్నాడు ఆరుష్. లేదు నడవగలను, మీరు లేకుండా ఉండలేను, ప్లీజ్ వదిలేసి వెళ్ళకండి అని చెప్పి దిగి అడుగు వేయబోతే నొప్పికి అమ్మ అనుకుంటూ కూర్చోబోతూ ఉంటే ఆరుష్ ఒక్క సెకండ్ చూసి తననెత్తుకున్నాడు రెండు చేతులతో. నయని తననెత్తుకున్న ఆరుష్ని చూస్తే నువ్వు మెట్లు దిగలేవు, ఇప్పుడు రిస్క్ వద్దు, రేపు ఒకసారి ఎక్స్రే తీస్తే కానీ తెలియదు ఏమైంది అని, అప్పుడు చూద్దాం అని కిందకు నడిచాడు ఆరుష్. మెట్ల మీద తగులుతుందేమో అని దగ్గరకు అనుకుంటే పడిపోకుండా ఒక చెయ్యి నడుము చుట్టూ వేసి ఇంకో చేత్తో ఆరుష్ షర్ట్ కాలర్ పట్టుకుంది నయని. అప్పుడే అక్కడ ఉన్న డైనింగ్ దగ్గరకు వచ్చి ఆరుష్ని పిలుద్దాం, ఇంకా నయనికి ఫుడ్ పంపిద్దాం అనుకున్న వాళ్ళు వీళ్ళను చూసి అలానే చూస్తూ ఉన్నారు. తన చెయ్యి దగ్గర తెలుస్తున్న ఆరుష్ హార్ట్ బీట్ను ఫీల్ అవుతూ ఆరుష్ వంకే చూస్తూ ఉంది నయని. అలానే తన ఫేస్ దించకపోయినా నయని తనను చూస్తుంది అని అర్థమైనా తెలియనట్లే కిందకు దిగి అక్కడ ఉన్న సోఫాలో నయనిని కూర్చోబెట్టి అక్కడ ఉన్న చిన్న టేబుల్ నయని కాళ్ళ దగ్గర పెట్టాడు. ఆరుష్ శ్రద్ధగా చేసేది నయని చూస్తూ ఉంటే అసలు ఏది పెద్దగా పట్టించుకోనట్లు ఉండే ఆరుష్ నయని మీద కేర్ చూపిస్తూ ఉంటే గ్రానీ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి నయనితో కాసేపు మాట్లాడి రెస్ట్ తీసుకోమని చెప్పారు. కావాలి అని వాళ్ళు అస్సలు ఆ టాపిక్ ఎత్తలేదు. నయని లాస్య గురించి అడిగితే పద్మ వచ్చారు అని చెప్పారు గౌతమి గారు. ఆ మాటకు ధ్రువ ఇంకా సరియు కూడా వచ్చారంట, ఇందాక సెక్యూరిటీ మెసేజ్ వచ్చింది అని చెప్పారు రమేష్ గారు. ఆ మాటకెవరూ ఏం మాట్లాడలేదు. ఆరుష్కి కూడా తెలుసు తను ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ఇంటికి సరియు రాలేదు అని. ఈరోజు వచ్చింది లాస్య కోసం అని అర్థమయ్యి you are so sweet Sarayu అని మనసులో అనుకున్నాడు ఆరుష్. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.